శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈ రోజు నుండే మాఘమాసం స్టార్ట్ అవుతుంది. ఈ మాఘమాసంలో ఈ ఎంతో పవిత్రమైన మాసం. ఈ మాఘమాసంలో చేసే స్నానాలకు, దానాలకు వెయ్యి రెట్ల పుణ్య ఫలితాలు వస్తాయి. ఈ మాఘమాసం అనేది కార్తీక మాసంతో సమానమైన మాసం. అయితే ఈ మాఘమాసంలో ఆడవాళ్ళు ఈ రంగు గాజులు ధరిస్తే చాలు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ఈ రంగు గాజులు వేసుకుంటే భర్త ఆయుష్ పెరుగుతుంది, నిండు నూరేళ్ళు దీర్ఘ సుమంగళిగా ఉంటారు. మాఘమాసంలో ఈ రంగు గాజులు వేసుకోవడం వలన ఈ మాసమంతా కూడా బాగుంటుంది, కష్టాలు రాకుండా ఉంటాయి, భర్తకు కూడా మంచి జరుగుతుంది. పెళ్ళైన ఆడవాళ్ళు, పెళ్ళిగాని ఆడవాళ్ళు అందరూ కూడా మాఘమాసంలో తప్పనిసరిగా ఈ రంగు గాజులను ధరించాలి. మరి ఇంతకీ మాఘమాసంలో ఏ రంగులో ఉండే గాజులను ధరించాలో, ఈ మాసంలో ఎటువంటి పనులు పొరపాట్లు చేయకూడదు అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. హిందూ క్యాలెండర్లోని ఒక్కొక్క నెలకు ఒక్కొక్క రకమైన ప్రాశస్యం ఉంది. అందులో సూర్య ఆరాధనకు ప్రధానమైనదిగా చెప్పుకునే మాసం మాఘమాసం. ఈ మాసం శివుడు, విష్ణువు, విఘ్నేశ్వరుడు, శక్తి ఉపాసనలకు సైతం ఎంతో అనుకూలమైనది. ఈ మాసంలో చంద్రుడు మఖా నక్షత్రంతో కూడుకొని ఉంటాడు కాబట్టి దీనికి మాఘమాసం అని పేరు వచ్చింది. ఉత్తరాయణ పుణ్యకాలంలోనే ఈ మాసమంతా కూడా సూర్యోపాసనకు అనుకూలమే. కానీ ఆదివారాలు, రథసప్తమి నాడు విశేష అర్చన చేయవచ్చు. సూర్యుడు సమస్త జగత్తుకు మూలాధారం, కాలానికి అధిపతి, ప్రత్యక్ష నారాయణుడిగా ప్రాణకోటికి వెలుగును ప్రసాదించే సూర్యభగవానుడికి మాఘమాసం అంటే చాలా ఇష్టం. సూర్యభగవానుడు ఉదయం వేళలో బ్రహ్మ స్వరూపంగాను, మధ్యాహ్నం పరమేశ్వరుడుగాను, సాయం వేళలో విష్ణు స్వరూపంగా ఉంటూ ప్రతిదినం త్రిమూర్తి రూపంలో ప్రపంచాన్ని నడిపిస్తాడు. సూర్యుడికి ఇష్టమైన ఈ మాసంలో ఆచరించవలసిన ప్రక్రియలలో మొదటిది స్నానం. ఈ నెల రోజులు ఖచ్చితంగా సూర్యోదయానికి ముందే స్నానం చేయాలి. సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. సూర్యుడు వచ్చేసరికి శుచిగా ఉండాలి. సూర్యుడు ప్రత్యక్ష నారాయణుడు, వెలుగుని ఇచ్చేవాడు, జీవక్రియ కారకుడు. ఆ విధానంగా ఈ చరాచర సృష్టికి సూర్యుడే తండ్రి, ఆరోగ్య ప్రదాత, ఐశ్వర్య ప్రదాత, అన్న ప్రదాత కూడా సూర్యుడే. పైగా ఈ మాఘమాసంలో ఆయన ఉచ్చ స్థితిలో ఉంటాడు గనక ఆయనను శుచిగా ఆహ్వానించాలి. ఈ మాసమంతా కూడా ఇలా క్రమం తప్పకుండా ఆదిత్య ఆరాధన చేయాలి. అంతేకాక దాన ధర్మాలకు, పుణ్యక్షేత్ర దర్శనాలకు ఈ మాఘమాసం ప్రసిద్ధం.
ఈ మాఘమాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. తెలియక ఈ పనులు చేస్తే ఏడుతరాల దరిద్రం పడుతుంది శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి మాఘమాసంలో చేయకూడని మొదటి పని ఏమిటి అంటే, మాఘమాసంలో వచ్చే ఆదివారాలలో క్షవరం చేయించుకోకూడదు, గోర్లు కత్తిరించుకోకూడదు. ఈ విషయం చాలా మందికి తెలియక ఆదివారం సెలవు రోజు గనక ఈ తీరిగ్గా ఆదివారం పూట క్షవరం చేయించుకుంటూ ఉంటారు, గోర్లు కత్తిరించుకుంటూ ఉంటారు. మామూలు ఆదివారాల్లో ఈ పనులు చేసినా పర్వాలేదు, కానీ మాఘ ఆదివారాలలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమరం చేయించుకోకూడదు, గోర్లు కత్తిరించుకోకూడదు, దరిద్రం పడుతుంది. అలాగే ఈ మాఘమాసంలో భార్యాభర్తలు దూరంగా ఉండాలి, శారీరకంగా కలవకూడదు. కాదని మాఘమాసంలో భార్యాభర్తలు సంగమిస్తే కి ఫ్యూచర్లో అనేక కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. అలాగే మాఘమాసంలో అందరూ సూర్యుడికి ఆర్ఘ్యం ఇస్తూ ఉంటారు. కానీ స్త్రీలు నెలసరిలో ఉన్నప్పుడు పొరపాటున కూడా ఆర్ఘ్యం ఇవ్వకూడదు. తెలియక ఈ తప్పు చేస్తే పుణ్యం రాకపోగా పాపం చుట్టుకుంటుంది. మాఘమాసంలో వచ్చే ఆదివారాలు మాంసము, మద్యము, జూదము వంటి వాటి జోలికి పోకూడదు. ఈ విషయం చాలామందికి తెలియక మా మాఘ ఆదివారం రోజు నాన్ వెజ్ తింటూ ఉంటారు. కానీ మాఘ ఆదివారం రోజు మాంసం తిన్న, మద్యం సేవించిన ఏడు జన్మల దరిద్రం పడుతుంది. కాబట్టి అనారోగ్యాల పాలవుతారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మాఘమాసంలో సాయంత్రం చీకటి పడిన తర్వాత పాలు, పెరుగు, ఉప్పు, చింతపండు, ఎండుమిరపకాయలు లాంటివి వేరే వారికి అప్పుగా ఇవ్వకూడదు. కాదని ఇస్తే దరిద్రం పడుతుంది. ఇలా మాఘమాసంలో ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడితే మీకే మంచిది. ఎలాంటి ఆర్థిక ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా మాఘమాసంలో ఈ తప్పుడు పనులు చేయకుండా జాగ్రత్త పడండి. కార్తీక మాసం తర్వాత అంత ప్రాముఖ్యత కలిగిన మాసం మాఘమాసం. ఈ మాసంలో అనేక పండుగలు వస్తాయి. వివాహాది శుభకార్యాలు నిర్వర్తించేందుకు ఇది అనుకూలమైన మాసం. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే అత్యంత పుణ్యప్రదమైన మాసం మాఘమాసం. ఈ మాసంలో ఉషోదయానికి ముందే చేసే స్నానాలు అత్యంత పుణ్యప్రదమైనవి మరియు ఆరోగ్యవంతమైనవి. ఈ స్నానాలకు అధిపతి సూర్య భగవానుడు. కార్తీక మాసంలో చంద్రుడు ఔషధి కారకుడై ఆరోగ్యం ఎలా కలిగిస్తాడో అలాగే రవి కూడా ఈ మాఘమాసమందు ఆయన కిరణాలతో ఆరోగ్యాన్ని ఇస్తాడు. అందుకే ఈ మాసంలో స్నానంతరం సూర్యుడికి ఆర్ఘ్యం ఇస్తారు. మాఘ స్నానాలు ఆగమర్షణ స్నాన ఫలాన్ని ఇస్తాయి. పుష్కర స్నానాల ఫలితాలను ఇస్తాయి. శతగుణ ఫలాన్ని ఇస్తాయి. ఈ మాసంలో ఏ పారాయణం చేసినా అది అద్భుత ఫలితాలను ఇస్తుంది.
అరుణోదయోత్ సంప్రాప్తే స్నానకాలే విచక్షణః మాధవాంఘ్రి యోగం ధ్యానం యస్మాతి సురపూజిత అని బ్రహ్మపురాణం. అంటే ఎప్పుడైతే సూర్యోదయంలో నారాయణుని ధ్యానిస్తూ స్నానం చేస్తారో వారు దేవతల చేత పూజింపబడతారు. ఇక నక్షత్రాలు ఉండగా స్నానం చేయటం ఉత్తమం. లేనప్పుడు చేయటం మధ్యమం, సూర్యోదయం తదుపరి చేస్తే అధమం అని శాస్త్రం చెబుతుంది. పుష్య బహుళ అమావాస్య నుండే మాఘ స్నానాలు మొదలు పెట్టాలి. ఈ మాసంలో ముఖ్యంగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పటి నుంచి ఉదయకాలపు స్నానపు చేయటం ఒక వ్రతంగా ఉంది. మాఘ మాసంలో ఎవరికి వారు వీలున్నంతలో నది, చెరువు, మడుగు, కొలను, బావి, చివరకు చిన్న నీటి పడియలలోనైనా సరే స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసినంత పుణ్యఫలం అబ్బుతుంది. చలికి భయపడక ఉదయాన్నే నది స్నానం చేయటం సర్వోత్తమం. మాఘమాసంలో వచ్చే నోములు, పండుగలు చాలా ఉన్నాయి. వాటిల్లో మాఘ ఆదివారాలు చాలా గొప్పవి. మాఘమాసంలో శుద్ధ విదియ నాడు బెల్లము, ఉప్పు దానం చేయడం మంచిది. దీంతో పాటు పార్వతీ పూజ, లలిత వ్రతం, హరతృతీయ వ్రతం చేస్తూ ఉంటారు. శుద్ధ చవితిన చమా పూజ, వరద గౌరీ పూజ, గణేష పూజ చేయటం, మొల్ల పూజతో శివ పూజ చేయడం ఆచారంలో ఉంది. ఈ చవితి నాడు చేసే తిలదానానికి గొప్ప పుణ్యఫలం వస్తుందని పెద్దలు చెప్తున్నారు. శుద్ధ పంచమిని శ్రీ పంచమి అంటారు. ఈ రోజున సరస్వతి పూజ చేయటం విశేష ఫలప్రదం. దీన్నే కొన్ని ప్రాంతాలలో వసంత పంచమి, రతికామ దహనోత్సవం అనే పేరున జరుపుకుంటారు. శుద్ధ షష్ఠిని విశోక షష్ఠి అని, మందార షష్ఠి అని, రామ షష్ఠి అని, వరుణ షష్ఠి అని కూడా అంటారు. ఈ రోజున వరుణ దేవుడిని ఎర్ర చందనం, ఎర్రని వస్త్రాలు, ఎర్రని పుష్పాలు, ధూప దీపాలతో పూజించాలి. శుద్ధ సప్తమిని రథసప్తమి అంటారు. ఈ రోజున సూర్య జయంతిని జరుపుకుంటూ ఉంటారు. రథసప్తమి వ్రతం ఎంతో విశేషమైనది. అష్టమి నాడు భీష్మాష్టమి చేస్తారు. కురు వృద్ధుడు భీష్ముడికి తర్పణాలు విడవడం ఈనాటి ప్రధాన అంశం. నవమి నాడు నందినీదేవి పూజ చేస్తారు. దీన్నే మధ్వ నవమి అంటారు. ఆ తర్వాత వచ్చే ఏకాదశికి జయ ఏకాదశి అని పేరు. దీన్నే భీష్మ ఏకాదశి అని కూడా చెప్తూ ఉంటారు. కురు వృద్ధుడు భీష్మాచార్యుడు మరణించిన సందర్భం గుర్తుకు తెచ్చుకుంటారు. ఈ తిథి నాడే అంతర్వేదిలో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరుగుతారు. ద్వాదశి నాడు వరాహ ద్వాదశి చేస్తారు. త్రయోదశి విశ్వకర్మ జయంతిగా పేర్కొనబడుతుంది. మాఘ పూర్ణిమకు మరింత విశిష్టత ఉంది. ఈ రోజున కాళహస్తిలో స్వర్ణముఖి నదిలో స్నానం చేయటము, ప్రయాగ త్రివేణి సంగమంలో స్నానం చేయట విశేష ఫలప్రదము. సతీదేవి జన్మించిన అదిగా మాఘ పూర్ణిమను చెప్తూ ఉంటారు. మాఘమాసంలో వచ్చే కృష్ణ పాడ్యమి నాడు సౌభాగ్య ప్రాప్తి వరం చేస్తారు.
కృష్ణ సప్తమి నాడు సర్వాప్త సప్తమి వ్రతం, సూర్య వ్రతాలు జరుపుకుంటారు. అష్టమి నాడు మంగళ వ్రతం చేస్తూ ఉంటారు. కృష్ణ ఏకాదశిని విజయ ఏకాదశి అని, రామసేతు నిర్మాణం పూర్తయిన తర్వాత గుర్తు చేసే తిథి అని చెప్తూ ఉంటారు. కృష్ణ ద్వాదశి నాడు తిల ద్వాదశి వ్రతం చేస్తూ ఉంటారు. మాఘ కృష్ణ త్రయోదశి ద్వాపర యుగానిగా పేర్కొంటారు. మాఘ కృష్ణ చతుర్దశి నాడు మహాశివరాత్రి పర్వదినం వ్రతం జరుపుకుంటూ ఉంటారు. మాఘమాసంలో చివరిదైన కృష్ణ అమావాస్య నాడు పితృశ్రాద్ధం చేయటం అధిక ఫలప్రదమని పెద్దలు అంటున్నారు. ఇలా మాఘమాసంలో ఎన్నెన్నో వ్రతాలు, పర్వదినాలు వివిధ దేవతలను ఉత్తేజించి జరుపుకోవడం కనిపిస్తుంది. అందుకే ఈ మాసానికి తొలినాళ్ళ నుంచి అంత విశిష్టత ఉంది. మాఘమాసంలోని సూర్యకిరణాలలో విపరీతమైన శక్తి ఉంటుంది. విటమిన్ డి కూడా అధికంగా ఉంటుంది. మామూలు రోజులలోనే సూర్యకిరణాల్లో విటమిన్ డి ఉంటుంది. అది కూడా మంచిదని మనందరికీ తెలుసు. అందుకే అప్పుడే పుట్టిన పిల్లల శరీరానికి నూనె రాసి కాసేపు ఎండలో ఉంచేవారు. అలా ఉంచటం వలన ఆ బిడ్డ చాలా చురుకుగా ఉంటాడని నమ్ముతూ ఉంటారు. మామూలు రోజులలో కన్నా మాఘమాసంలో సూర్యశక్తి అధికంగా ఉంటుంది. కనుక ఈ మాఘమాసంలో ఉదయాన్నే లేచి స్నానం చేసి సూర్యుడికి ఆర్ఘ్యం వదలాలి. మాసమంతా చేయలేని వారు కనీసం మాఘ ఆదివారాలనైనా సరే ఇలా చేయాలి. ఈ మాఘమాసంలో తప్పనిసరిగా ఆడవారు ముఖానికి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే చేతికి కూడా నిండుగా గాజులను ధరించాలి. ఈ మాఘమాసంలో ప్రత్యేకంగా కొన్ని రంగులలో ఉండే గాజులను ధరిస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎప్పుడైనా సరే ఆడవారు చేతికి కేవలం బంగారు గాజులను మాత్రమే ధరించకూడదు. బంగారం గాజులతో లేదా గిల్టు గాజులతో పాటు మట్టి గాజులను కూడా వేసుకోవాలి. ఒట్టి మట్టి గాజులు వేసుకున్నా తప్పేమీ లేదు. అంటే కేవలం మట్టి గాజులు వేసుకున్న తప్పేమీ లేదు. కానీ కేవలం గిల్టు గాజులను లేదా బంగారు గాజులను మాత్రమే వేసుకోకూడదు. వాటితో పాటు మట్టి గాజులు కూడా వేసుకోవాలి. ప్రత్యేకంగా ఈ మాఘమాసంలో ఆడవారు కొన్ని ప్రత్యేక రంగుల్లో ఉండే గాజులను వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని శాస్త్రం చెప్తున్నాయి. ఈ మాఘమాసంలో ఆడవారు పింక్ కలర్ గాజులను కానీ, ఎల్లో కలర్ గాజులను కానీ, రెడ్ కలర్ గాజులు కానీ ధరించాలి. ఈ మూడు రంగుల్లో ఏ రంగులో ఉండే గాజులను వేసుకున్నా పుష్కలంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సుమంగళి తత్వం ప్రాప్తిస్తుంది. భర్తకు మంచి జరుగుతుంది. సంఘంలో పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. భర్త వృత్తిలో కలిసి వస్తుంది. విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
కష్టాలన్నీ కూడా పోతాయి. ఇక మీరు వద్దన్నా సరే ఐశ్వర్యం మీ ఇంటికి వస్తుంది. ఈ నెలంతా కలిసి వస్తుంది. కనుక ఆడవారు మాఘమాసంలో పింక్ కలర్ గాజులను కానీ, ఎల్లో కలర్ గాజులను కానీ, రెడ్ కలర్లో ఉండే గాజులను కానీ వేసుకోవాలి. అలా వేసుకుంటే మీ సౌభాగ్యం పెరుగుతుంది. ధనం పరంగా సమస్యలు రావు. ధనం కలిసి వస్తుంది. దీర్ఘ సుమంగళి యోగంతో భర్త సంపాదన పెరుగుతుంది. అలాగే ఈ మాఘమాసంలో వైట్ కలర్లో ఉండే గాజులు, బ్లూ కలర్లో ఉండే గాజులు ఉండే గ్లాజులు గ్రే కలర్లో ఉండే గాజులు వేసుకోకూడదు. ఈ కలర్ గాజులు వేసుకుంటే సమస్యలు ఎక్కువగా వస్తాయి. భర్తకు కూడా అంత మంచిది కాదు గనక ఈ రంగు గాజులు వేసుకోవద్దు. ఒకవేళ వేసుకున్న వెంటనే తీసివేయండి. అలాగే గాజులు ధరించేటప్పుడు కొన్ని నియమాలు కూడా పాటించాలి. అవి ఏమిటి అంటే గాజులను కనీసం అరడజన్ ఉండే విధంగా చూసుకోవాలి. అంటే అరడజన్ ఉండేలాగా చేతులకు ధరించాలి. అంటే రెండు చేతులకు కలిపి అరడజన్ ఉండాలి. పొరపాటున ఎప్పుడైనా సరే గాజులు చిక్కితే ఆ గాజు ముక్కలను డస్ట్బిన్లో వేయకూడదు. ఏదైనా ఒక పెద్ద వృక్షం మొదట్లో పాతి పెట్టాలి. మాఘమాసంలో ఈ విధంగా గాజులు ధరిస్తే మీకంతా శుభమే జరుగుతుంది. నెలంతా బాగుంటుంది. భర్త సంపాదన కూడా పెరుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ మాఘమాసంలో ఈ రంగు గాజులను ధరించి శుభ ఫలితాలను పొందండి. అలాగే మాఘమాసంలో స్నానం చేయటం వలన గాడిద ముఖం కూడా పోతుందని తెలిపే ఈ పవిత్ర కథను వింటే చాలు పాపాలు పోతాయి. పూర్వ మిత్రవిందుడు అనే ఒక ముని శిష్యులకు వేద పాఠాలు నేర్పుతూ ఉండేవాడు. తుంగభద్ర నదీ తీరంలో ఒక పవిత్ర ప్రదేశంలో ఆయన ఆశ్రమం ఉండేది. ఆ ఆశ్రమం నిరంతరం శిశువులు చదువుతున్న వేద పాఠాలతో మారుమోగుతూ ఉండేది. మిత్రవిందుడికి సౌందర్యవతి అనే భార్య ఉండేది. ధర్మబద్ధంగా గృహస్థాశ్రమ ధర్మాన్ని పాటిస్తూ మిత్రవిందుడు జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒక రోజున రాక్షస సంహారం కోసం దిక్పాలకులను, సూరులైన దేవతలను వెంట పెట్టుకుని దేవేంద్రుడు బయలుదేరాడు. రాక్షస సంహారం చేసి ధర్మరక్షణ చేయాల్సిన ఆ ఇంద్రుడు మిత్రవింద ముని ఆశ్రమ సమీపానికి వచ్చి ముని భార్యను చూసి మోహించాడు. అప్పటికి అవకాశం లేక దేవతలు దిక్పాలకులతో కలిసి రాక్షసులను సంహరిస్తూ ముందుకు వెళ్ళాడు. కానీ ఆ ఇంద్రుడి మనస్సు మునిపత్ని మీద నిలగ్నమై ఉన్నది. తిరిగి ఓ రోజున తెల్లవారిన ఇంద్రుడు మిత్రవిందుడు ఆశ్రమం దగ్గరికి వచ్చాడు. అప్పుడు మిత్రవిందుడు ఇంద్రుడి దగ్గరికి వచ్చి ఎవరు నీవు, ఏం కావాలి అని గట్టిగా ప్రశ్నించాడు. తాను దేవేంద్రుడినని గొప్పగా చెప్పుకున్నాడు ఇంద్రుడు. మీరు ఇక్కడికి దేనికి వచ్చారు అని ముని మళ్ళీ ఇంద్రుడిని అడిగాడు. ఆ ప్రశ్నకు ఇంద్రుడు తల వంచుకోవడం తప్ప మరేమీ చేయలేకపోయాడు. అప్పుడు ముని తన దివ్య దృష్టితో ఇంద్రుడి మనసులో ఏముందో అంతా గ్రహించాడు.
తన భార్యను కోరి వచ్చిన ఇంద్రుడిపై మిత్రవిందుడికి బాగా కోపం వచ్చింది. వచ్చింది సాక్షాత్తు దేవేంద్రుడే అయినా దేవతలకు ప్రభవే అయినా ఉపేక్షించుకోదలుచుకోలేదు. ఇంతటి పాపానికి పూనుకున్న నీకు గాడిద ముఖం ప్రాప్తిస్తుందని, స్వర్గానికి వెళ్ళిన దివ్యశక్తి కూడా నశిస్తాయని ముని ఇంద్రుడిని తీవ్రంగా శపించాడు. కొద్ది సమయంలోనే ఆ శాపం బలబద్ధకమైంది. ఇంద్రుడికి మిగిలిన శరీరం అంతా బాగానే ఉన్నా ముఖం మాత్రం గాడిద ముఖం వచ్చింది. చెవులు నిక్కబొట్టుకొని భయంకరంగా ఉన్న తన ముఖాన్ని తడిమి చూసుకొని ఇంద్రుడు సిగ్గుపడ్డాడు. దివ్య శక్తులు నశించి అందవిహీనమైన ముఖం ప్రాప్తించినందుకు ఎంతో బాధపడ్డాడు. ఆ ముఖంతో పాటు బుద్ధి కూడా మారిపోయి అక్కడున్న గడ్డి ఆకులు తినాలనే కోరిక కలిగింది. ఇంద్రుడు ఆ విచిత్ర పరిస్థితికి దుఃఖిస్తూ తమ్ సమీపారణ్యంలోని కొండ గృహంలోకి వెళ్ళాడు. ఎవరికీ చెప్పుకోలేని దయనీయ స్థితిలో అలా ఆ కొండ గృహలోనే దాదాపు పన్నెండు సంవత్సరాల కాలం పాటు గడిపాడు దేవేంద్రుడు. ఇంద్రుడు స్వర్గంలో లేడని, ఎటో వెళ్ళిపోయాడని దేవతలందరూ వెతుకుతూ ఉండాలని దేవతలకు శత్రువులైన రాక్షసులు గమనించారు. వెంటనే ఎక్కడెక్కడి రాక్షసులంతా వచ్చి దేవతలను హింసించి స్వర్గాన్ని ఆక్రమించుకున్నారు. స్వర్గవాసులంతా చెట్టుకొకరు పుట్టకొకరు అయ్యారు. కొంతమంది స్వర్గవాసులు శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు చేసి ఆయనను ప్రసన్న చేసుకుని తమకు వచ్చిన బాధనంతా కూడా వివరించారు. అప్పుడు విష్ణువు ఇంద్రుడు చేసిన ఘోరం, దానికి ప్రతిఫలంగా పొందిన శాపాన్ని వివరించి దానివల్లే దేవతలందరికీ కూడా ఇన్ని కష్టాలు వచ్చాయన్నాడు. ఒక్కడు తప్పు చేసినా అతడిని అనుసరించి ఉండే ఎందరికో కష్టాలు అనుభవించాల్సి రావడం అంటే ఇదేనని దేవతలకు విడమర్చి చెప్పాడు. అప్పుడు దేవతలందరూ విష్ణువును ఇంద్రుడికి శాపం పోయి మేమంతా సుఖంగా ఉండాలంటే ఏదైనా ఉపాయం చెప్పమని వారు కోరుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మాఘమాస స్నాన వ్రతం మహత్యాన్ని వారికి వివరించాడు. మాఘమాసంలో ఒక్కొక్క రోజున నియమంగా నదీ స్నానం చేసిన ఎంతో పుణ్యఫలమని, సర్వ పాపాలు నశిస్తాయని ఇంద్రుడు సిగ్గుతో కాలక్షేపం చేస్తున్న పర్వత గృహ ఉన్న ప్రదేశాన్ని దేవతలకు తెలిపి ఇంద్రుడికి తెచ్చి తుంగభద్ర నదిలో మాఘమాసంలో స్నానం చేయిస్తానని విష్ణువు అదృశ్యమయ్యాడు. కాకతీయంగా అది మాఘమాసం కావడంతో వెను వెంటనే దేవతలంతా కూడా గాడిద ముఖంలో ఉన్న ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి ఆయనను తీసుకొని వచ్చి తుంగభద్రలో స్నానం చేయించారు. ఆ పుణ్యఫలంతో ఇంద్రుడి పాపం నశించి మళ్ళీ మామూలు రూపం వచ్చింది. కాబట్టి మాఘ స్నానం అంత పవిత్రమైనది, పెద్ద పెద్ద పాపాలను కూడా పోగొడుతుంది. అంతేకాదు, పరస్త్రీ వ్యామోహం పనికిరాదని, అది ఎన్నెన్నో కష్టాలను తెచ్చిపెడుతుందని ఈ కథ హెచ్చరిస్తుంది. దత్తాత్రేయుడి కాలంలో కార్తవీర్యార్జునుడు అనే క్షత్రియ వీరుడు మహిష్మతి అను నగరమును రాజధానిగా చేసుకొని పాలిస్తూ ఉండేవాడు.
అతడికి గురువర్యులు దత్తాత్రేయులు. ఒకనాడు కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుని ఆశ్రమమునకు వెళ్ళి నమస్కరించి, గురువర్య, మీ అనుగ్రహం వలన అనేక విషయాలను తెలుసుకుంటుని అని మాఘమాసం యొక్క మహత్యమును విని ఉండలేదు. కావున మాఘమాసం యొక్క విశిష్టత గురించి, మాఘమాస ఫలం గురించి నాకు వివరించవలసినదిగా కోరుచున్నాను అని దత్తాత్రేయుని కోరెను. అప్పుడు దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునుని కోరికను మన్నించి ఈ విధంగా వివరించెను. భూపాల, భరతఖండంలో ఉన్న పుణ్య నదులకు సమానమైన నదులు ప్రపంచమందు ఇంకెక్కడా లేవు. ఈ నదులలో ముఖ్యమైనవి పన్నెండు. అందుచేతనే వీటికి పుష్కర ప్రవేశము కలుగుచున్నది. బృహస్పతి ప్రతి ఒక్క సంవత్సరము ఒక్క రాశి యందు ఉన్నప్పుడు ఆయా నదులకు పుష్కరాలు ప్రారంభమగును. కనుక అటువంటి నదులయందు స్నానం చేసి దాన ధర్మములు ఆచరించిన ఎడల దానివల్ల కలుగు ఫలమును వర్ణించుటకు నాకు కూడా సాధ్యం కాదు. అందున మాఘమాసంలో నదిలో స్నానం చేస్తే గొప్ప ఫలితం కలగటమే కాక జన్మరాహిత్యము కూడా కలుగును. కనుక ఏ మానవుడైనా మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందు ఉండగా మాఘ స్నానము చేసి ఒక సద్బ్రాహ్మణులకు దాన ధర్మములు చేసినచో పంచ మహాపాతకములు చేసిన పాడైనను ముక్తి పొందగలడు అని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునుడికి తెలుపుతూ, రాజా, మాఘమాస స్నాన ఫలితాన్ని తెలిపే ఒక కథ చెప్తాను విను అని ఇలా ప్రారంభించాడు. పూర్వకాలమున గంగా నది తీరపు ఉత్తర భాగమున భాగ్యపురమను పట్టణము కలదు. అందు నివసించు జనులు కుబేరుల వలె ఉన్నారు. ఆ నగరంలో హేమాంబరుడు అనే వైశ్యుడు కలడు. అతడు గొప్ప ధనవంతుడు. బంగారు నగలు, నాణ్యములు రాసులు కొలది ఉన్నాయి. కొంతకాలమునకు హేమాంబరుడు చనిపోయెను. తండ్రి చనిపోగానే అతడి కుమారులు ఇద్దరు తండ్రి ఆస్తిని భాగములు చేసి పంచుకొని ఇష్టం వచ్చినట్టుగా పాడు చేయసాగారు. ఇద్దరు చెరో ఒక ఇంపుడు గతులను చేరదీసి కులభ్రష్టులైరి. ఒకనాడు పెద్ద కుమారుడు వేశ్యతో ఉద్యానవనంలో విహరించుచు ఉండగా కర్మవశాత్తు త్రాచుపాము కరిచినచో నోటి వెంట నురగలు కక్కుచూ చనిపోయినాడు. రెండవ కుమారుడు అనారోగ్యంతో చనిపోయినాడు. ఆ విధముగా హేమాంబరుడి కుమారులు ఇద్దరు చనిపోయినారు. యమదూతలు వచ్చి వారిద్దరిని యమలోకమునకు తీసుకొని పోయిరి. చిత్రగుప్తుడు వారి జాబితాలను చూసి పెద్దవానిని నరకంలో పడవేయమన్నాడు. రెండోవాణ్ణి స్వర్గమునకు పంపించమన్నాడు. అప్పుడు చిన్నవాడు చిత్రగుప్తుడితో ఇలా అన్నాడు. అయ్యా, మేమిద్దరము ఒకే తండ్రి బిడ్డలము. ఇద్దరము ఒకే విధముగానే పాపము చేసి ఉన్నాము. అయినా అతడికి నరకము, నాకు స్వర్గము ఎలా ప్రాప్తించాయి అని అడిగెను. ఆ మాటలకు చిత్రగుప్తుడు, ఓయి వేశ్యపుత్ర, నీవు నీ వేశ్యను కలుసుకొనుటకు ప్రతిదినము ఆమెతో సంగమించి గంగా నదిని దాటి అవతల గట్టున నీ మిత్రుని ఇంటికి వెళ్ళి వచ్చుచుండెను.
అటులనే మాఘమాసంలో కూడా నదిని దాటుతూ ఉండగా కెరటాల జల్లులు నీ శిరస్సుపై పడినవి. అందువలన నీవు పవిత్రుడవు అయినావు. మరొక విషయం ఏమిటనగా నీ మిత్రుడు బ్రాహ్మణుడు ప్రతినిత్యము బ్రాహ్మణ దర్శనము చేసుకున్నచో బహత్యాది మహాపాపములు కూడా నశించును. కావున విప్రుణ్ణి చూచుట వలన నీకు మంచి ఫలితమే కలిగినది. అంతేకాక బ్రాహ్మణుడు జపించు గాయత్రి మంత్రమును కూడా నీవు విని ఉన్నావు. మాఘమాసంలో గంగా నదిలో నీరు మీ శరీరం మీద పడినది కనుక నీ పాపములు నశించినందువలన నిన్ను స్వర్గానికి పంపుచున్నాను అని చిత్రగుప్తుడు వివరించెను. ఆహా, ఏమి నా భాగ్యము! గంగా జలము నా మీద పడినంత మాత్రమునే నాకింతటి మోక్షము కలిగినదా అని వైశ్యకుమారుడు సంతసించి దేవదూతలతో స్వర్గలోకమునకు వెళ్ళిపోయెను. కనుక రాజా, విన్నావు కదా మాఘమాసం ఎంత మహత్యమైనదో. నీవు కూడా మాఘమాసంలో తప్పక స్నానం ఆచరించి పాపాలను తొలగించుకో అని దత్తాత్రేయుల వారు కార్తవీర్యార్జునుడికి చెప్పెను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కాబట్టి మాఘమాసంలో ఈ విధంగా స్నానం ఆచరించి పుణ్య ఫలితాలను పొందండి. ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా మాఘమాసంలో ఈ తప్పుడు పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి.